Hello my dear friends and followers, మన న్యూ హౌస్కి అయితే వైరింగ్ అయితే లాగిస్తున్నాము. చూడొచ్చు, ఐదు ఆరు వైర్ కట్టలు ఒకటేసారి లాగేస్తున్నారనమాట. ఎందుకంటే మనము హెవీ కనెక్షన్లు పెట్టుకుంటాము, లో కనెక్షన్లు పెట్టుకుంటాము. ఇప్పుడు లైట్కి వచ్చేసి ఒక గేజ్ ఉంటుంది, అలాగే గీజర్లకు ఒక గేజు, ఏసీకి ఒక గేజు, ఇలా మనకి మన లోడుని బట్టి మనం బోర్డులు అయితే తెచ్చుకు ఇవి వైర్లు అయితే తెచ్చుకుంటాము. సో అన్నిటినీ కలిపి ఒకేసారి లాగుతుంటారనమాట. చూడొచ్చు మీరు, ఈ వైరింగ్ లాగేది చూస్తే నాకే అర్థం అవ్వట్లే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి వైర్లు అనేవి. మీరు కనుక కొత్త హౌస్ కనుక కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే మంచి ఎలక్ట్రీషియన్ అయితే పిలుచుకోండి. ఎందుకంటే వాళ్ళు డూప్లికేట్ వైర్లు వేసినా లేదంటే వైరింగ్ సరిగ్గా చేయకపోయినా రేపు పొద్దున ఫ్యూచర్లో అయితే కన్ఫామ్ మనకి ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీకు ఎక్కడెక్కడ ఇళ్ళల్లో బోర్డులు, కరెంటు బోర్డులు కావాలనో అడిగి మరీ ఒకటికి రెండు ఎక్స్ట్రా అయినా పెట్టించుకోండి. తర్వాత మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా బోర్డులు పెట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి మీరైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు వైరింగ్ని అయితే చేయించుకోవాలి ఫ్రెండ్స్. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.